మనం ఏ రకంగానూ మనం ఏ విషయము చేయలేము. అది తెలియక ఓ 10 లక్షలు సంపాదిస్తే నా అంతటో లేడని విర్రవీగడం, ఒక రూపాయి లేదనుకోండి, ఆ 10 లక్షలు పోయిందనుకోండి, దేవుడు నన్ను అన్యాయం చేసినాడు అనేది దేవుని తిట్టుకునేది. అది కాదు. మన కర్మలే, మనంతకు మనమే మన కర్మలతోనే మనం పోగొట్టుకుంటాము, సంపాదించుకుంటాము. కాబట్టి ఆ మాయలు అనేది మనం వదిలి ప్రతి ఒక్కటి శ్రీరామచంద్రుడే చేస్తా ఉన్నాడని మనము శ్రీరామచంద్రునే నమ్ముకొని మనం ముందుకు పోతే ఇవి ఆటోమేటిక్గా జరుగుతాయి. ఏది భార్య బిడ్డలు పైకి వస్తారు, భార్య మనల్ని మనను సేవ చేస్తుంది, అన్నీ ఎప్పుడు చేస్తుంది అంటే మనం శ్రీరామచంద్రుని తలుచుకుంటే తప్ప జరగదు. ఇప్పుడు అనుకోవచ్చు మీరు, ఈరోజు నాకు భార్య, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నెక్స్ట్ జన్మలో వాళ్ళు ఎవరో నేనెవరో, నా బిడ్డలే నాకు తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే నేను వాళ్ళ ఇంట్లో కుక్కగా పుట్టచ్చు. కానీ ఎప్పటికైనా ఎన్ని జన్మలు మనం ఎత్తినా మనం కుక్కగా పుట్టు, పిల్లిగా పుట్టు, పాముగా పుట్టు, నల్లిగా పుట్టు, దేవుడు మాత్రము ఎప్పటికీ దేవుడు ఉండే ఉంటాడు. ఆయనే మనకు తల్లి తండ్రి. మనకి ఇంకెవ్వరు ఈ ప్రపంచంలో తల్లి తండ్రి ఎవ్వరు లేరు మనకు. తల్లిదండ్రులు అనేవాళ్ళు కూడా ఎట్లా దేవుని కృపతో తల్లిదండ్రుల ద్వారా మనం ఈ భూప్రపంచానికి వస్తాం. అంటే దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో బయలాజికల్ పేరెంట్స్ అంటారు. అంటే వాళ్ళు మనకు జన్మనిచ్చిన వాళ్ళు అంతే. మనకు పర్మనెంట్గా ఎప్పుడు దేవుడే, తల్లి తండ్రి అయినా దేవుడే. అది మనం గ్రహించాలి. అది గ్రహించగలిగితే త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచా కర్మణ మనం గమనించగలిగితే ఈ మాయ నుంచి మనం బయటపడిపోతాం. ఈ మాయ అనేది, ఈ మాయతోనే మనము కొట్టుమిట్టాడుతాము. ప్రతిదా అమ్మవారికే కాల సీతమ్మవారే పక్కన ఒక్క బంగారు లేడిని చూస్తేనే పరమాత్మను కొట్టుకునేసారు. అంటే ఎందుకు? అది మన కోసం చెప్తాన్నారు వాళ్ళు. అంటే అట్లా చేయొద్దండి, ఈ చిన్న చితకదారులకు ఇది కావద్దండి. ఇప్పుడు నా వరకు నేను ఇక్కడ వచ్చి 2 ఏళ్ళు అయింది. ఇక్కడ చూస్తా ఉంటే భజనలు అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. ఇది కాదు, ఇది చేయాలి మనం భజనలు అనేది. ఎందుకంటే ఆయన మెప్పించేదానికి ఇది ఒక చూడండి, గుళ్ళేకి వచ్చినా మనమందరం తలుచుకుంటాము మనం శ్రీరామచంద్రుని. ఈ 3 గంటలే కాదు నేను అనేది, ఈ 3 గంటలే మనం శ్రీరామచంద్రుని తలుచుకొని మర్చిపోయి పొద్దున్నే లేస్తాం మళ్ళా నా భార్య బిడ్డ అనకుండా దీనిలో మనం ఎదగల, శ్రీరామచంద్రులు ఎదగాలంటే చాలా మార్గాలు ఉన్నాయి మనకు. ఆ మార్గంలో మెయిన్ వచ్చి నేను ఎన్నో పదే పదే ప్రతి ఒక్కటి చెప్తా ఉన్నాను. సత్సంగం అనేదంటే సత్యం, సత్ అనేది సత్యం, సంఘం అంటే 10 మంది గుమ్ము కొడితే దాన్నే సంఘం అంటారు.
సత్యం అంటే దేవుడే సత్యము. ఆ సత్యమే దేవుడు అనే దానికి 10 మంది ఇప్పుడు మనం ఇంత భజన చేస్తాము, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ మన జీవితంలో ఏమి జరుగుతూ ఉంది, ఎవరు మనల్ని గట్టుకెక్కిస్తా ఉన్నారు, ఎవరు మనకు సహాయం చేస్తా ఉన్నారు అనేది మనం ప్రతి నిమిషము తలుచుకోగలగాలి. అంటే పొద్దున్నే లేచి ఒక దీపం పెట్టి ప్రతి ఇంట్లోనూ దీపం అనేది పెట్టాలి మనం. అది మన హిందూ సాంప్రదాయంలో మెయిన్ దీపమే మనకు ముఖ్యం. ఎందుకంటే మీరు గమనిస్తారు, మన ఆత్మ కూడా జ్యోతి మాదిరి పైకి పోతుంది. కాబట్టి ఆ దీపానికి మనం ఎంతో విలువ ఇవ్వాలి. పొద్దున్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో లేయాలి. మీరు ఇప్పుడు పల్లెల్లో ఇప్పుడు మేము నేర్చుకునేది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మేము పల్లెల్లో చూసి నేర్చుకోవాలి. చిన్నప్పుడు మేము 3 గంటలకే లేస్తామండి. ఈ రోజుకి కూడా మేము 3 గంటలకే లేస్తాం. రాత్రి త్వరగా పడుకుంటాం. ముందు కాలాల్లో మేము చూడంగా ఇదే కోటాల్లో 7 గంటల పడుకునేస్తాం అంటే మేము అందరూ. మీ పిల్లోళ్ళు తెలుసు, పెద్దోళ్ళు అయితే పెద్దవాళ్ళకి తెలుసు, సుబ్బరాయుడు ఉన్నాడు, సుబ్బరాయుడికి తెలుసు. మేము 7 గంటల పడుకుంటాం. ఎందుకంటే త్వరగా పడుకోవాలా, త్వరగా లేయాలి, బ్రాహ్మీ ముహూర్తంలో లేయాలి. లేచి స్నానం చేయాలి కంపల్సరీ. మన హిందూ దీనిలో పొద్దున్నే ఎన్ని పనులన్నా ఉన్నాయి, మనం కూలికే పోని, నాలుగే పోని, సేద్యానికే పోని, దేనికన్నా పోని మనం స్నానం చేయాలి. స్నానం చేసి మన శరీరాన్ని శుచి చేసుకొని ఒక్క దీపం పెడితే చాలు. ఈ మంత్రాలంటే ఇవన్నీ మనకు అవసరమే లేదు. ఒక్క దీపం పెట్టి భగవంతుని మనం ఏం కోరుకోవాలా, నువ్వు తప్ప నాకు అంటే మనం ఆత్మలో, మనం శరీరాలు కాదు, మనం ఆత్మ. ఇది ఇంత శరీరం, ఇది కాదు మనం. ఇప్పుడు నాకు మంజునాథ్ అనే పేరుంది, ఇది నామం, ఇది రూపం. నామరూపాంతకాలు కాదు మనం. భగవద్గీతలో 2వ అధ్యాయంలో 11వ శ్లోకంలో చెప్పేది అదే, సచ్చిత్ ఆనందం. మనిషి అంటే సచ్చిత్ ఆనందం అంటే ఆత్మ ఎప్పుడు ఆనందంగానే ఉంటుంది, ఆత్మ ఎప్పుడు బాధపడదు, ఆనందంగా ఉంటుంది. నామరూపార్థకాలు అంటే నామము రూపం, అది వదిలేయాలి మనం. నామరూపార్థకాలు మనం పెట్టుకున్నామా మనము అతాలో అవుతాం. ఇది కూడా ఒక మాయ. మనం ఎప్పుడు ఆత్మ. అదే ఇప్పుడు అంటారు, మనం భూప్రపంచంలోకి వచ్చినాక బ్రహ్మజ్ఞానం అంటారు. ప్రతి ఒక్కడు బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం కోసం వెతకాలి. అంటే ఏమి, నువ్వెవరు, నువ్వెవరు, ఎందుకు వచ్చినావు నువ్వు ఇక్కడికి, ఏమి సాధించాలని వచ్చినావు, ఆ సాధించేదానికి ఏమి ఆటంకాలు అంటే నేనెవరు అంటే ఆత్మ, మంజునాథ్ కాదు ఆత్మ. నేను ఎందుకు వచ్చినాను? పరమాత్మ కోసం వచ్చిన, పరమాత్మను జయించేదానికి వచ్చిన, ఆయనలో లీనమయ్యేదానికి వచ్చిన.
దానికి ఆటంకాలేమి అంటే అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు, అహంకారం. ఈ ఆటంకాలు మనం తొలగించుకునేదానికి వచ్చినాం ఇక్కడ. మనం ఇంకో దానికి రాలే ఇక్కడ. ఈ బ్రహ్మజ్ఞానం కోసం వెతకాలంటే దీనికి సత్సంగం అనేది ఇంపార్టెంట్. సత్సంగం అంటే ఏం లే, ఇప్పుడు మనమంతా వచ్చినాం ఇప్పుడు.